పార్వతి తన కన్న తల్లని తెలుసుకున్న లక్కీ అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ పార్వతి దగ్గరికి వస్తుంది. పాప అంటూ పార్వతి కూడా లక్కీని ప్రేమగా దగ్గరికి తీసుకున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక లక్కీ పార్వతిని హగ్ చేసుకొని, ఇదేంటి అమ్మని హగ్ చేసుకున్న ఫీలింగే కలగడం లేదు అని చెప్పి ఆలోచిస్తూ, నువ్వు నిజంగా మా అమ్మవేనా అని చెప్పి పార్వతిని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో మనీష కంగారు పడుతూ దేవయానితో, ఆంటీ ఇది మన ప్లాన్ అంతా స్పాయిల్ చేసేలాగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్కీ పరిగెత్తుకుంటూ రూమ్లో ఉన్న మిత్ర దగ్గరికి వస్తుంది. మిత్రని హగ్ చేసుకుని, నాన్న ఆవిడ్ని చూస్తూ ఉంటే నాకు అమ్మ అనే ఫీలింగే కలగడం లేదు, ప్లీజ్ నాన్న నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళలేను అని చెప్పి అలా లక్కీ ఏడుస్తూ ఉంటే లక్కీని చూసి మిత్ర కూడా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మరోపక్క పార్వతి ప్రవర్తనను లక్ష్మి అనుమానంగా చూస్తూ ఉంటుంది. మరి మనీషా ప్లాన్ని లక్ష్మి ఏ విధంగా తిప్పికొట్టబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.